హాయ్ అండి, ఈరోజు మీకు నేను మారేడు రసం ఎలా తయారు చేసి పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. చాలా హెల్తీ అనమాట. ఈ మారేడు జ్యూస్ మనం బయట తాగడం కాకుండా ఈ రసం చేసి పెట్టేసుకుంటే చక్కగా అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు. చాలా చలవ చేస్తుంది. ఇది తాగడం వల్ల కొలెస్ట్రాల్ ఉండదు, లివర్కి మంచిది, మలేరియా ఫీవర్ రాదు, ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది మారేడు చెట్టు అండి. మారేడు చెట్టు కాయలు అవి. ఆకులు వచ్చి బిల్వపత్రి అంటాం కదా, శివునికి ఎంతో ప్రీతికరమైన పత్రి ఇది. ఇంకా మారేడు కాయలు ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారండి. మీరు బయట మార్కెట్లో దొరకకపోయినా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. బాగా పండిన కాయల్ని ముక్కలు చేసేసి ఎండబెట్టేసి అమ్ముతారు. కేజీ లెక్కన, అర కేజీ లెక్కన. చాలా గట్టిగా ఉంటుంది వీటి పెంకు. ఈ గుజ్జు కూడా ఎండబెట్టగానే గట్టిపడిపోతుంది. ఇందులో గింజలు కూడా ఉంటాయి, ఇలా ఉంటాయండి. ఈ విధంగా ఎండబెట్టినవి అమ్ముతారు కదా, చక్కగా ఒకరోజు ఎండలో పెట్టేసి మనం పచ్చి లేకుండా చక్కగా డబ్బాలో వేసేసుకుని ఇలా కొంచెం కొంచెం తీసి మరగబెట్టుకుని రసం తయారు చేసుకోవచ్చు. రెండు సార్లైనా కడిగి తీసుకోవాలండి. ఇవి కడుగుతున్నప్పుడే చూడండి రసం ఎలా దిగిపోతుందో. అందుకే ఇంకా చకచక కడిగేసి తీసేసుకోవాలి, ఎక్కువసేపు నాననివ్వకూడదు. ఒకవేళ ఇంటి దగ్గర చెట్టు ఉందనుకోండి, ముగ్గిన కాయలు ఉంటే మీరే చక్కగా పెంకంతా చెదకొట్టి ఆ పెంకుతోనే ముక్కలు చేసేసి ఎండబెట్టేసుకోండి. ఇలా అయిపోతాయి అన్నమాట ఎండిపోయి. ఒక్క రెండు రోజులు ఫుల్గా ఎండలో పెడితే ముగ్గిన కాయ ముక్కలు చేసేసి ఈ విధంగా గట్టిగా అయిపోతుంది. మీరు ఇలా రసం మరగబెట్టుకోకుండా కూడా జ్యూస్ చేసుకుని తాగొచ్చు. అది ఎలా అంటే ముగ్గుపోయిన పండుని ముక్కలు చేసి లోపల గుజ్జు తీసి ఒక చిన్న కప్పు నీళ్ళు వేసి రసంలో తీసి అది మూడు స్పూన్ల గ్లాస్ నీటిలో కలుపుకుని తేనె కలుపుకుని తాగేయడమే. మూడు కాయల ముక్కలు ఉంటాయన్నాను కదా సుమారుగా. ఇప్పుడు మూడు లీటర్ల నీళ్లు వేసుకునేలాగా పెద్ద గిన్నె తీసుకోవాలి. అయితే రెండు లీటర్ల నీళ్లు వేసేసుకుని ఇలా ఒక గీత పెట్టేసుకోండి, లోపల బయట కూడా స్కెచ్తో. అంటే మనకి మూడు లీటర్ల నీళ్ళు రెండు లీటర్లు అయ్యే వరకు మరగబెట్టుకోవాలి కాబట్టి గుర్తు కోసం అలా పెట్టేసుకుంటే సింపుల్గా ఉంటుంది మరిగినప్పుడు. ఇప్పుడు ఇలా మూడు లీటర్ల నీళ్ళు వేసేసి ఈ ముక్కలు వేసేసుకోండి. మీకు అలా కాకుండా ఎక్కువ రసం కావాలి, మూడు మూడు కాయలే ఉన్నాయి, అప్పుడు ఏం చేస్తారంటే బాగా మెత్తగా పొడిలాగా చితక కొట్టేసేయండి, ఎక్కువ రసం దిగుతుంది. అప్పుడు ఐదు లీటర్ల నీళ్లు వేసేసి మూడు లీటర్లు అయ్యే వరకు మరగబెట్టుకోవచ్చు. ముక్కలు మూడు లీటర్ల నీటిలో ఈ ముక్కలు మూడు గంటలు నానబెట్టేసేయండి. చక్కగా ఇలా స్టవ్ మీద పెట్టేసేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వండి. ఆ గీతకి ఇలా నీరు చేరగానే మరిగి మరిగి స్టవ్ ఆపేసేయండి. చేసుకోండి. మీకు లోపల గీత కనిపించకపోయినా బయట గీత ప్రకారం అంచనాకి ఇలా ఆపేసుకోండి స్టవ్ మరిగిన తర్వాత.
ఇప్పుడు ఈ ముక్కల్ని మరొకసారి సేమ్ ప్రాసెస్లో మరగబెడితే సేమ్గా అదే కలర్లో మీకు రసం తయారవుతుంది. అంత రసం ఉంటుందన్నమాట ఈ కాయల్లో. అందుకే మెత్తగా పొడి చేసుకోలేని వాళ్ళు ఈ ముక్కలు ఎలా చేసుకున్న వాళ్ళు చక్కగా మళ్ళీ మరొకసారి ఎండబెట్టేస్తే ఆ విధంగా అయిపోతాయి గట్టిగా. మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మరగబెట్టుకోవడమే. ఇప్పుడు ఈ ఈ రసంలో పంచదార వేసి మరగబెట్టుకోవాలి. మరి ఆ గిన్నె సరిపోదు కాబట్టి నేను ఇంకా ఈ పెద్ద గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. షుగర్ ఉన్న వాళ్ళైతే ఇది బాగా చల్లారపెట్టి డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని, ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదా మంచినీళ్ళు తాగే గ్లాస్, అందులో మూడు స్పూన్ల రసం ఇది కలుపుకుని తాగేయడమే. కొంచెం వగరు ఉంటుంది, వగరు ఉండకూడదంటే కొంచెం తేనె కలుపుకుని తాగేయండి. చాలా బాగా కవర్ అవుతుందండి, షుగర్ అనేది తగ్గుముఖం పడుతుంది రోజు అలా తాగడం వలన. ఇంకా రెండు లీటర్ల నీళ్ళు ఉన్నాయి కదా, ఇందులో రెండు కేజీలు పంచదార వేసేసుకోవాలి. మీకు ఇంకా హెల్తీగా కావాలంటే ఈ పంచదార బదులు పటికీ బెల్లం రెండు కేజీలు తీసుకుని పొడి చేసేసి అది వేసేసుకోవచ్చు.
అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ మరగబెట్టుకోవాలండి. ఇది మరగబెట్టుకున్నప్పుడు మన కింద నుంచి సౌండ్ వస్తూ ఉంటుంది మరుగుతున్నప్పుడు. అలా కలుపుకుంటూ ఉండాలి. పంచదార అంతా కరిగిపోయి మనకు పాకం రావడం మొదలవుతుంది. మరీ లేత పాకం కాకుండా అలాగని తీగ పాకం కాకుండా పాకం కావాలి. మనం గరిటెతో వేస్తున్నప్పుడు సౌండ్ మారుతుంది, నీళ్ళలా కాకుండా కొంచెం బరువుగా వస్తుంది ఇలా వేస్తున్నప్పుడు సౌండ్. అలాగే మీరు వేలతో చెక్ చేసుకుంటే ఇలా కొంచెం జిగురు వచ్చి పూర్తిగా తీగ రాకుండా ఇలా రావాలి పాకం. అలా ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని చల్లారబెట్టేసుకోవాలి. ఇంక ఈ ముక్కలు మళ్ళీ మనం రసం తయారు చేసుకోవడానికి ఉపయోగించుకోవడం కోసం నేను ఎండబెట్టేసుకుంటున్నాను. మనం ముందు ముక్కలు ఎలా తీసుకున్నామో గట్టిపడిన ముక్కలు ఆ విధంగా అయిపోతాయి మూడు రోజులకి అవి. చల్లారిపోయిందండి పాకం, చక్కగా చూడండి కొంచెం చిక్కబడింది కూడా. ఇప్పుడు ఇది గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ బాటిల్లో కానీ వేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. మనం రోజు నేను చూపించిన కొలతల్లో ఇలా గ్లాసులో వేసి కలుపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇది తాగడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇది తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ ఉండదు, వెయిట్ తగ్గే వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే మలేరియా, ఫీవర్ ఇలాంటి వైరస్లు కూడా రానివ్వదు, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా త్రీ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్లో కలుపుకున్నప్పుడు ఒక నిమ్మ చెక్క వేసేసుకుని ఆ గ్లాసులో నిమ్మ చెక్క రసం వేసేసి అనమాట. ఇంకా ఐస్ క్యూబ్స్ వేసేసుకుని సిక్స్టీ ఎంఎల్ కప్పు ఉంటుందండి, సిక్స్టీ ఎంఎల్ కరెక్ట్ మెజర్మెంట్ అనమాట త్రీ హండ్రెడ్ ఎంఎల్కి ఈ మారేడు జ్యూస్ చేసుకున్నప్పుడు డ్రింక్ షాప్లో ఫాలో అయ్యి కొలత అనమాట ఇది.
ఇంకా నానబెట్టిన సబ్జాలు, ఇంకా బాదం జిగురు ఉంటే నానబెట్టింది అది కూడా వేసుకుంటే ఇంకా బాగా చలవ చేస్తుంది. చక్కగా ఇప్పుడు ఇలా సోడా వేసి కలుపుకోవచ్చు, లేదంటే మామూలు నీళ్ళు వేసేసి కలుపుకోవచ్చు. ఈ మారేడు జ్యూస్లో ఎప్పుడైనా బాగా చిల్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా సోడా వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బట్ సోడా వేసింది రోజు తాగడం మంచిది కాదు కాబట్టి ఎప్పుడైనా అలా తాగినప్పుడు సోడా వేసి కలుపుకోండి. బట్ రోజు తాగాలనుకున్నప్పుడు ఇలా వాటర్ వేసి కలుపుకోండి. నార్మల్ వాటర్ వేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్. డ్రింక్ షాప్లో తాగిన విధంగానే ఉందంటారు. ఒక్కసారి మీరు ఇలా చేసేసి ఇవ్వండి, ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. రోజుకొక గ్లాస్ తీసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని మీకు ఇంకా హెల్తీగా కావాలంటే పంచదారకు బదులు పటికీ బెల్లం వాడి చేసుకోండి, ఇంకా హెల్తీ అనమాట. అలాగే మనం పటికీ బెల్లం నిమ్మరసంతో పటికీ బెల్లం పాకం చేసి వీడియో చేసాము. ఆ వీడియో ఛానల్లో ఉందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వాచ్ చేయండి. చక్కగా డ్రింక్ తాగాలనుకున్నప్పుడు పిల్లలకి అలా చేసి పెట్టేయచ్చు. మరి వీడియో బాగా వైరల్ అయ్యింది. మరి ఈ వీడియో కూడా వైరల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి మారేడు వల్ల ఉపయోగాలని, మీకు తెలుస్తుంది. ఇంకా మనం మామూలుగా నార్మల్గా ఇంట్లో ఉన్న గ్లాసెస్తో కలుపుకున్నప్పుడు కొలత ఏంటంటే, మంచినీళ్ళు తాగే గ్లాస్తో కలుపుకున్నప్పుడు టీ కప్లో టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అందులో సగం మారేడు రసం వేసేసుకుని ఆ కప్పుతో చక్కగా ఇలా నానబెట్టుకుని సబ్జాలు వేసేసి నిమ్మరసం వేసేసుకుని నీళ్ళతో కలిపేసుకోవడమేనండి. దీనికి ఈ కొలత. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతుంది. చక్కగా మారేడు రసం ఇలా తయారు చేసి పెట్టేసుకోండి. ఇలా రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే ఎన్నో జబ్బులు దూరం చేసినట్లే మనం. మరి మళ్ళీ మంచి వీడియోతో వస్తానండి. Thank you for watching. Have a nice day.